పాలేరు నియోజకవర్గంలోని ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోని చిన్న వెంకటగిరిలో ఆదివారం సీసీ రోడ్లు నిర్మాణ పనులకు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శంకుస్థాపన చేశారు. ఖమ్మం కోదాడ R&B road నుంచి B+2 colony వరకు, అక్కడి నుంచి ఇందిరమ్మ కాలనీ 2 వరకు 171 రూపాయల లక్షల అంచనా వ్యయంతో నిర్మించనున్న ఈ సీసీ రోడ్ల పనులకు జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పట్టణ అభివృద్ధి, ప్రజా సౌకర్యాల విస్తరణకు ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు.
ఇప్పుడే ఖమ్మం కోదాడ R&B road నుంచి G+2 colony via Indiramma colony phase 2 వరకు బీటీ రోడ్డు 171 లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. ఇదే కాకుండా మన ఇందిరమ్మ ప్రభుత్వం మీ దీవెనలతో వచ్చిన తర్వాత ఏదైతే ఈ ప్రాంతంలో సుమారు 33 లక్షల రూపాయలతో అంతర్గతంగా మన కాలనీలో ఉండే సిమెంట్ రోడ్లు చేసుకున్నాం. అంతేకాకుండా పోయిన సంవత్సరం 62 లక్షలతో అంతర్గతమైన సిమెంట్ రోడ్డు చేసుకున్నాం. చిన్న వెంకటగిరి వద్ద గ్రీన్ ఫీల్డ్ మినీ స్టేడియం కోసం 265 లక్షలతో ఆ పని అతి కొద్ది రోజుల్లో కూడా మనం ఓపెనింగ్ కూడా చేసుకోబోతున్నాం. మంచినీటి సరఫరా కోసం సుమారు 10 లక్షల రూపాయలతో ఈ ప్రాంతంలో మెరుగైన మంచినీరు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టుకోవడంతో పాటు వెంకటగిరి R&B road నుండి ఖమ్మము కోదాడ R&B road via Jangala colony వరకు ఒక 132 లక్షల రూపాయలతో అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ప్రకాష్ నగర్ వంతెన నుండి Khammam Kodad R&B road via Kota Narayanapuram Indiramma colony చిన్న వెంకటగిరి వరకు బీటీ రోడ్డుని 250 లక్షల రూపాయలతో అతి కొద్ది రోజుల్లో శాంక్షన్ అయింది. అతి కొద్ది రోజుల్లో దాన్ని కూడా శంకుస్థాపన చేసుకోబోతున్నాం. ఇంకొకటి వెంకటగిరి ఎస్సీ బీసీ కాలనీ నుండి ఖమ్మం గుదిమల్ల జెడ్పీ రోడ్డు వరకు బీటీ రోడ్డు 200. మీరు ఆనాడు ఏదైతే మీ రక్తాన్ని చెమటగా మార్చి ధృతరాష్ట్ర పరిపాలన అంతమొందించి ప్రజా ప్రభుత్వాన్ని మీ కష్టంతో తీసుకొచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన 21 నెలలలో ఒక్క ఈ ప్రాంతానికి 1247 లక్షల రూపాయలతో 1247 లక్షల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. శంకుస్థాపనలో ఉన్నాయి, టెండర్ దశల్లో కొన్ని ఉన్నాయి. మీకు తెలియంది కాదు, ఈ ప్రభుత్వం మీ అందరి కష్ట ఫలితంతో వచ్చిన ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పేదోడికి అండదండలుగా ఉండి భుజము తట్టి పేదోడి పక్షపాతి ప్రభుత్వంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న ప్రభుత్వాన్ని మీ